ఇందిరమ్మ ఇల్లు పొందినందుకే బొల్లం శ్రీనివాస్ అనే బీఆర్ఎస్ నాయకుడిని సస్పెండ్ చేశారంటూ వస్తున్న వార్తలపై మానకొండూర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ తాళ్లపల్లి శేఖర్ గౌడ్ స్పందించారు. మానకొండూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొండపలకల బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షుడు బొల్లం శ్రీనివాస్ చాలా రోజుల నుండే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుండటంతో రెండు మూడు సార్లు పార్టీ హెచ్చరించిందన్నారు. శ్రీనివాస్ ఇల్లు పొందడం సంతోషమేనని, ఇతర పార్టీల ప్రెస్ మీట్లో కూర్చొని సొంత పార్టీని చులకన చేయడం ఏ పార్టీ కూడా సమర్థించదని, అందుకే పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లు తెలిపారు. అతడు ఇల్లు కూలిపోలేదని, అతడే టిప్పర్ల కోసం ఇల్లు కూలగొట్టుకున్నాడని ఇది కొండపలకల గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసన్నారు. బొల్లం శ్రీనివాస్ నిరుపేద కాడని, అతని వద్ద వాళ్ళ అత్తగారి ఇంటి దగ్గర నాలుగున్నర ఎకరాల భూమి ఉందని, ఇది నిరూపిస్తే కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన తల ఎక్కడ పెట్టుకుందోనని ఆగ్రహం వ్యక్తం చేశారు.
లేదు. ఒకవేళ ఇతనికి ఇల్లుంది అని, ఇతనికి భూమి ఉంది అని మేము నిరూపణ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు భవిష్యత్తులో సమాధానం చెప్పాలి. అతని అత్తగారి ఇంటికాడ నాలుగున్నర ఎకరాల భూమి వీళ్ళ పేరు మీద ఉంది అనేది మేము భవిష్యత్తులో నిరూపణ చేస్తాం. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా సమాధానం ఇతనితో పెట్టించినటువంటి ప్రెస్ మీట్లు, ఇతనితో జల్లించినటువంటి బురద, మీరు చేసినటువంటి ఈ అవినీతి ఏంటి అని ప్రశ్నించే రోజు భవిష్యత్తులో ఉంటుంది. దీన్ని నిరూపించి తీర్థమని చెప్తున్నా తప్పకుండా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళ ఇంటి పక్కకే బొల్లం సీనిల్లు కూలిపోలేదు, కూలగొట్టుకున్నాడు. ఎందుకు కూలగొట్టుకున్నాడు? ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, వెనుకకు టిప్పర్లు పోతలేవని చెప్పేసి అక్కడ జేసీబీ పెట్టి కూలగొట్టుకున్నాడు. ఇది కొండపలకల ప్రజల ఎవరిని అడిగినా చెప్తారు. దమ్ము ధైర్యం ఉంటే కొండపలకలకు పోదాం, మీరు ఏం చేసిరో ఈ ఈ ఈ మీడియాలో ఈ కథనాలు ఏందో తేల్చుకుందాం. సవాల్ విసురుతాను, మీకు దమ్ముంటే ఎవరు వస్తారో రండి. కొండపలకల బొల్లం సీనిల్లు గిట్ట కూలిపోతే మేము ముక్కు భూమికి రాస్తాం. మీరు అన్నారు కదా, మీరు ముక్కు భూమికి రాస్తారా? ఈ అబద్ధ ప్రచారాలు ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి మా ఎమ్మెల్యే మీద, మా మాజీ ఎమ్మెల్యే మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేయడానికి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. ప్రజలు దీనిని గమనించాలని కూడా కోరుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, కేవలం ఇందిరమ్మ ఇండ్ల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. మీ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలైంది. ఆరు గ్యారంటీల అమలు మీద మీరు చర్చకు రాగలుగుతారా? ఆరు గ్యారంటీల అమలు మీద మీరు ప్రజలకు సమాధానం చెప్పగలుగుతారా అని ఈ పత్రికా మిత్రుల ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా మీరు ఇస్తానటువంటి ఇరవై ఐదు వందలు మహిళలకని ప్రకటించారు, ఇరవై నెలలైంది, రూపాయి లేదు. పెన్షన్లు డబుల్ చేస్తున్నారు, ఇప్పటికి రూపాయి లేదు. రుణమాఫీ పూర్తి చేస్తున్నారు, వంద ఒట్టు పెట్టిరు, ఇప్పటికీ కాలేదు. రైతు బంధు రెండు మూడు పసలు ఎగ్గొట్టి మొన్న కేవలం ఎన్నికల కోసం వేసిర్రు. భూమి లేని నిరుపేదలకు డబ్బులు ఇస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ప్రభుత్వం వైఫల్యం చెందిందా లేదా? ఈ ఆరు గ్యారంటీల మీద మీ ఎమ్మెల్యే గారు ఎక్కడ చర్చకు వస్తారో రమ్మండి.